రైతన్నలందరికీ నమస్కారం. Welcome to Adarsh young farmer YouTube channel. ఈ వీడియోలో మనం పత్తి రైతులు 1వ రోజు నుండి 60వ రోజు వరకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. అంటే విత్తనం విత్తిన మొదటి రోజు నుండి 60వ రోజు వరకు పత్తి రైతులు ఎలాంటి జాగ్రత్త చర్యలు తీసుకోవాలి, ఏ టైంలో అడుగు మందులు వేసుకోవాలి, ఏ టైంలో మందులు స్ప్రే చేసుకోవాలని పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు ఉంటాయి. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి మీరు స్కిప్ చేసినట్టయితే విలువైన సమాచారాన్ని కోల్పోతారు. కాబట్టి వీడియోని మొత్తం పూర్తిగా చూడండి. ఇప్పుడు మనకి వర్షాలు ప్రారంభమైనాయి కాబట్టి చాలామంది రైతులు పత్తి విత్తులు విత్తుకోవడానికి సిద్ధమైనారు. మరికొందరు రైతులైతే వేసవి దుక్కుల్లోనే అంటే పొడి దుక్కుల్లోనే విత్తనాలు విత్తుకున్నారు. మరి పొడి దుక్కుల్లోనే విత్తనాలు విత్తుకున్న రైతులకి వర్షాలు సరిగా పడకపోవడం వల్ల ఈ జర్మినేషన్ అనేది సరిగా ఉండదు. దానివల్ల రైతులు మొదటిగా చేయాల్సింది ఏంటంటే ఈ గ్యాప్ ఫిల్లింగ్ అనేది చేసుకోవాలి. ఈ గ్యాప్ ఫిల్లింగ్ అనేది ఎప్పుడు చేసుకోవాలంటే మనం మొదటిగా గుంటగా కొట్టినప్పుడు, ఏంటంటే ఆ సాళ్ళు అనేటివి చక్కగా కనబడతాయి కాబట్టి అందులో ఎక్కడెక్కడ గ్యాప్ ఉంటుందో అక్కడ మళ్ళా విత్తనాలు విత్తుకోవాలి. ఈ గ్యాప్ ఫిల్లింగ్ చేసినప్పుడు చేయాల్సిన మరొక ముఖ్యమైన పని ఏంటంటే ఎక్కడైతే రెండు రెండు విత్తనాలు పడి రెండు చెట్లు మొలుస్తాయో ఆ రెండు మొలకలు మొలిసిన దగ్గర ఒక మొలకని పీకేయాలి. ఆ రెండో మొలకని పీకేటప్పుడు చాలా జాగ్రత్తగా ఒక మొలకనే మాత్రమే పీకేయాలి. ఇంకో మొలకకి ఎలాంటి హాని జరగకుండా నెమ్మదిగా పీకేసేయాలి. విత్తనాలు విత్తుకున్న మొదటి రోజు నుండి 20 రోజుల వరకు, అంటే మొదటి రోజు నుండి 20 రోజుల మధ్యలో పత్తికి మనం అడుగు మందు ఇవ్వాలి. చాలామంది రైతులు ఏం చేస్తారంటే అది రెండాకుల మీద ఉన్నప్పుడే పత్తి మొలవంగానే అడుగు మందులు అనేటివి ఇస్తారు. అట్లా అడుగు మందులు ఇవ్వడం ద్వారా మనకి పెట్టుబడి భారం పెరుగుతుంది తప్ప ఎలాంటి ఉపయోగాలు ఉండవు. అందుకనే 15 రోజుల నుంచి 20 రోజుల మధ్యలో మనం అడుగు మందు అనేది ఇవ్వాలి పత్తికి. ఈ 1వ రోజు నుండి 60 రోజుల మధ్యలో పత్తి యాజమాన్యంలో ముఖ్యంగా ఇంకొక సమస్య మనం ఎదుర్కొనేది ఈ కలుపు సమస్య, వీడింగ్ సమస్య. దీన్ని ఒకప్పుడు కూలీలతో మనం చేసుకునేది, కానీ ఇప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితిలో కూలీల కొరత వల్ల, అలాగే మనకి చాలా రకాల కలుపు మందులు కూడా మార్కెట్లోకి అందుబాటులోకి వచ్చాయి కాబట్టి కూలీలతో తీసుకునే బదులు చాలామంది రైతులు కలుపు మందులను వాడుతున్నారు. మరి కలుపు మందులను ఎలా వాడుకోవాలి, ఏ టైంలో వాడుకోవాలనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కలుపు మందుల్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే మొక్క మీద పడ్డా కూడా ఎలాంటి హాని జరగకుండా ఉండే కలుపు మందులు ఉన్నాయి. ఇంకొకటి మొక్క మీద కాకుండా ఏదైతే గ్యాప్ ఉంటుందో ఆ గడ్డి మీదనే పడేటట్టు కొట్టుకునే మందులు కూడా ఉన్నాయి మనకి. కానీ మనం ఇప్పుడు మొక్కకి ఎలాంటి హాని జరగకుండా ఉండే మందుల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఏదైతే కలుపు మందు పత్తి పంటలో వాడుతామో దానివల్ల పత్తికి కూడా హాని జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మనం ఎప్పుడైతే పొలంలో ఈ కలుపు మందులు వాడతామో అది స్ప్రే చేసినప్పుడు మొక్క ఎదుగుదల కూడా కొన్ని రోజులు ఆగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకనే చిన్న వయసులో ఉన్నప్పుడు ఈ కలుపు మందులు కొట్టుకోవడం వల్ల ఈ పత్తి మొక్కలు కూడా చచ్చిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే 20 రోజులు దాటినాక, పత్తి విత్తుకున్నాక 20 రోజులు దాటినాక అది 2 ఆకుల నుంచి 4 ఆకులు వచ్చినప్పుడు మనం ఈ కలుపు మందులు అనేటివి వాడుకోవచ్చు. ఇందులో మొదటిది హిట్వీడ్ అనే గోదావరి కంపెనీ వారి హిట్వీడ్ అనే మందుని మనం 250 ml ఒక ఎకరానికి చొప్పున 150 లీటర్ల నీటిలో కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. ఇంకొకటి అదామా వారి ఎజిల్. ఈ అదామా వారి ఎజిల్ని కూడా ఈ హిట్వీడ్తో కలిపి అది 250 ml, ఇది 250 ml రెండింటిని 150 లీటర్ల నీటిలో కలిపి మనం పత్తి పంటలో స్ప్రే చేసుకున్నట్టయితే చాలా వరకు కలుపు సమస్య అనేది నివారించవచ్చు. ఈ రెండు మందులు ఎందుకు కంపల్సరీ రెండు మందులు స్ప్రే చేసుకోవన్నా, ఏదైనా ఒకటి స్ప్రే చేసుకుంటే సరిపోదా అనే రైతులకి ఇంకొక అవకాశం కూడా ఉంది. అదేంటంటే హిట్వీడ్ మ్యాక్స్. హిట్వీడ్ మ్యాక్స్ కొట్టుకోవడం ద్వారా మనం చాలా వరకు ఈ కలుపు సమస్యని నివారించుకోవచ్చు. హిట్వీడ్ మ్యాక్స్ అయితే 400 ml ఒక 150 ml 150 లీటర్ల వాటర్ కలుపుకొని ఒక ఎకరానికి కొట్టుకున్నట్టయితే చాలా వరకు కలుపు సమస్య అనేది నివారించుకోవచ్చు. మరే పత్తి పంటలో అడుగు మందులు ఎప్పుడు వేసుకోవాలి, మొదటి స్ప్రే ఎప్పుడు చేసుకోవాలనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Adarsh young farmer YouTube channel. ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్.